Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి ఎలమి శ్రీనివాస్ ప్రణతి గారు కోమటి కొండాపూర్ నుంచి పంపించారు. కోమటి కొండాపూర్ గ్రామం, జగిత్యాల. ప్రణతి గారు చాలా రకాల నోములు చేసుకున్నారు. వాటన్నింటిని చూసే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ ఎన్నో కూడా మీ ముందుకు తెస్తుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రణతి గారు అమ్మా నాన్నలకు ఇచ్చుకునే చాలా రకాల నోములు చేసుకున్నారు. అంతేకాదు, వాళ్ళ అమ్మా నాన్నల కోసం ఒక చక్కనైన పాటను కూడా పాడారు. అది మనం వీడియో చివరిలో చూడొచ్చు. ప్రణతి గారి అమ్మగారు ఉమారాణి గారు వడ్ల గుమ్మీలు, కుబేరాచులు, లింగాలు, చిట్టిగాజులు, ఇంకా కైలాస పర్వతం నోము, పీటలు నోముకున్నారు. లింగాలు కూడా నోముకున్నారు. ప్రణతి గారు వాళ్ళ అమ్మగారు ఒకే దగ్గర అరేంజ్ చేసుకున్నారు. ప్రణతి గారు రుక్కొత్తము, చిట్టి గాజులు, గడపలు, పంచపాలీలు, బాదాం, కిష్మిష్, రేనపండ్లు, ఇంకా సంత్రాలు అన్నీ కూడా 60 60 పెట్టుకున్నారు. లింగాలు, తోరణాలు, పానకం బిందెలు, పాలధార, పంచదార, పాలసముద్రం, ఉప్పు సముద్రం, సరిబేసి, ఇలా అమ్మా నాన్నలకు ఇచ్చుకునే అన్ని రకాల నోములు చేసుకున్నారు. దాంతోపాటు షష్ఠి పూర్తి నోము కూడా చేసుకున్నారు. వాటిలో 60 మాణిక్యాలు, పసుపు కుంకుమ డబ్బాలు, ఇంకా అన్ని 60 60 పెట్టుకున్నారు. నల్ల పూసలు, కాయిన్స్. షష్ఠి పూర్తి నోము భాగంగా 60 గాజుల్ని కూడా పెట్టుకున్నారు. 60 పసుపు కుంకుమ ప్యాకెట్లు, మాణిక్యాలు, అమ్మకిచ్చుకుని అన్ని రకాలు పెట్టుకున్నారు. కుంకుమ పెట్టె పెట్టుకున్నారు. 60 హరిసెలు, ఇలా అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. అంతేకాదు, సత్యనారాయణ పీటల్ని కూడా ఎంతో అందంగా అలంకరించుకున్నారు. వీటన్నిటితో పాటు ఒక చక్కని పాట కూడా మన కోసం పాడి వినిపించారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా.
స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా.
ప్రణతి గారు, మీ పాట, మీ గొంతు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది ప్రణతి గారు కర్రీ రోజు ఇలా నోముకుంటారంట, అది కూడా మనకు షేర్ చేశారు. అంతేకాదండి, అమ్మా నాన్నలకు షష్ఠి పూర్తి నోము చేసుకునేటప్పుడు కూడా చాలా చక్కనైన పాటతో వాళ్ళు ఎంతో చక్కగా చేసుకున్నారు. ఆ పాటను వింటూ వాళ్ళు షష్ఠి పూర్తి నోము అమ్మా నాన్నలకు ఎలా ఇచ్చుకున్నారో కూడా చూసేద్దాం.
60 వసంతాలు నిండిన మా అమ్మా నాన్నలకు మకర సంక్రాంతి సందర్భంగా కోమటి కొండాపూర్లో పెద్ద కూతురు ప్రణతి, అల్లుడు శ్రీనివాస్ గారు ప్రేమతో ఇస్తున్న షష్ఠి పూర్తి నోము. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. మర్యాదల గిరి దాటని నాన్నే మా నడతగా, గిరిగీయని మనసున్న అమ్మే మా మమతగా, పరువే సంపదగా పగలే వెన్నెలగా, ప్రేమతో కట్టుకున్న కోవెలే ఈ ఇల్లుగా, ప్రేమతో కట్టుకున్న కోవెలే ఈ ఇల్లుగా, పెరిగినాము మీ నీడన ముద్దు ముద్దుగా. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. అన్నదమ్ముల అనుబంధం మాకే చెల్లుగా, కన్న తల్లి ప్రతిరూపం చిట్టి చెల్లిగా, ఒకటే తనువుగా ఒకటే మనసుగా, చిలిమనేది ఎన్నడు తరగని మా కలిమిగా, చిలిమనేది ఎన్నడు తరగని మా కలిమిగా, కలిసి ఉన్నాము కన్నవారి కనుపాపలుగా. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు.
వావ్ ప్రణతి గారు, మీ పాట ఎంత అందంగా ఉందో, ఎంత మధురంగా ఉందో, అమ్మా నాన్నల మీద మీ ప్రేమ అంతకన్నా ఎక్కువ మధురంగా ఉందండి. ఈ వీడియో చూస్తుంటే నాకు ఒక విషయం అర్థమైందండి. అమ్మా నాన్నలను మీరు ప్రేమించడమే కాదండి, మీ శ్రీవారు కూడా అత్త మామల్ని ఎంతో గౌరవంగా ప్రేమగా చూసుకుంటారని అర్థమైంది. అత్త మామల్ని ఇంతగా గౌరవించే మీ శ్రీవారికి నా హృదయపూర్వక ధన్యవాదములండి. ప్రణతి గారు, మీ సంక్రాంతి నోముల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chintala Anuradha. Thanks for watching.